హలో ఫ్రెండ్స్, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో వచ్చిన జాతక కథల గురించి చెప్తున్నానండి. దీని గురించి చందమామ కథల్లోనే రాయబడి ఉంది. జాతక కథలనగా గౌతమ బుద్ధుని పూర్వావతారానికి సంబంధించినవి. ఈ మహత్తర గాథలు ఇప్పటికీ సుమారు 2400 ఏళ్లకు పూర్వపువి. ఆనాడు ప్రపంచం బుద్ధుణ్ణి దేవుని కంటే ఎక్కువగా చూచుకున్నది. ఆ మహానుభావుడు దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం జన్మించాడని నమ్మింది. కనుకనే బుద్ధావతారం దశావతారాలలో ఒకటిగా పరిగణింపబడుచున్నది. మానవునికి మొదట కావలసింది మనోనిగ్రహమని, జీవితంలో దయాధర్మాన్ని మించింది మరొకటి లేదని రెండు అర్ధసత్యాలను బుద్ధుడు బోధించాడు. ఆ మహాత్ముని బోధలే జాతక కథలుగా వెలిసినాయి. విజ్ఞానదాయకమైన ఈ గాథలు భరతఖండం మందే కాక Tibet, China, Java, Sumitra, Sinhala దేశాలలో కూడా వ్యాప్తి చెంది ఉన్నాయి. ఈ కథలనే నేను మీకు వినిపిస్తున్నానండి. ఇది చందమామ కథల్లో 1953 మార్చి మాసం నుంచి ఇవి మొదలైనవండి. జాతక కథలు. కథ పేరు సఫల యాత్ర. ఒకప్పుడు బోధిసత్వుడు కాశీనగరంలోని ఒక వర్తక కుటుంబంలో జన్మించాడు. అతడు 500 బండ్లపై సరుకు వేసుకుని దేశాంతరం పోయి వర్తకం సాగించేవాడు. ఆ పట్టణంలోనే మరి ఒక వర్తకుడు ఉన్నాడు. అతడు యోచనాపరుడు కాడు సరికదా, పైగా దురుద్దేశాలు కలవాడు. ఒకరోజు బోధిసత్వుడు ప్రయాణానికి బళ్ళు సిద్ధం చేసుకుందాము అనుకునేటంతలో రెండవ వర్తకుడు బయలుదేరుతానన్నాడు. అప్పుడు బోధిసత్వుడు అతనితో, మిత్రమా, నీ బళ్ళు నా బళ్ళు ఒక్కసారిగా బయలుదేరితే దారి పట్టక ఇబ్బంది కలుగవచ్చు. అందువల్ల ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం పోయి రావటమే మంచిది. ముందు నువ్వు బయలుదేరతావా, నన్ను సాగమన్నావా? నీ వీలు చొప్పునే చెప్పు అన్నాడు. వర్తకుడు తనలో తాను, ముందుగా పోతే నా మనుష్యులకు నవనవలాడే కూరలు దొరుకుతాయి, పశువులకు పట్టుకుచ్చు వంటి పచ్చగడ్డి దొరుకుతుంది, స్వచ్ఛమైన తేటనీరు లభిస్తుంది. ఏ దేశం వెళ్ళినా నా సరుకులకు ఇష్టం వచ్చిన ధర అడగవచ్చు. చూడగా ముందు వెళ్ళటమే లాభమనిపిస్తున్నది అని అనుకున్నాడు. బోధిసత్వుడు ఆలోచించాడు, ఎప్పటికైనా ఒకళ్ళు తొక్కిన దారిని పోవటమే సులువు. ఒకసారి పశువులు మేసిన చోట పచ్చగడ్డి మళ్లీ చిగురుబట్టి రెండింతలుగా మొలకలెత్తుతుంది. కూరగాయలు అంతే. నీటి వసతి లేని చోట ముందు వెళ్ళిన వాళ్ళు నీళ్ల కోసం బావులు తీస్తారు. అవే మనకు ఉపకరిస్తాయి. పోతే కాని చోటులకు పోయి వర్తకంలో బేరాలాడటం తగని పని. మొదట వెళ్ళిన వాళ్ళు ధర వరలు నిర్ణయించే ఉంటారు గనుక వెనుక వాళ్లకు ఆ సాధక బాధకాలన్నీ తప్పిపోతాయి అని తలచి తను వెనుకనే బయలుదేరతానన్నాడు. చేరవలసిన ప్రాంతం 60 యోజనాల దూరం, మధ్య ఒక పెద్ద ఎడారి, సరిపడ తినుబండారాలు, పీపాల నిండా మంచినీళ్లు జాగ్రత్త పెట్టారు. ఈ సరంజామా అంతటితో రెండవ వర్తకుడు బోధిసత్వుణ్ణి భలే పాచిక వేశాను అని సంతోషిస్తూ చాలా దూరం ప్రయాణం చేసి చివరకు ఆ బ్రహ్మాండమైన ఎడారి చేరుకున్నాడు. కొంత దూరం పోయేసరికి అతనికొక అపూర్వమైన రథం ఎదురయింది. ఆ రథాన్ని ముచ్చటైన తెల్లని గుర్రాలు లాగుతున్నాయి. బండిలో ఒక రాజపురుషుడు కత్తులు, కఠారులు, విల్లమ్ములు ధరించిన పరివారం ముందు నడుస్తున్నది. ఆ జనమంతా గొప్ప వర్షంలో తడిసిపోయినట్టు, బండి చక్రాలు ఎక్కడో బురదలో కూరుకుపోయినట్టు ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. అందరూ తలలకు తామర తూండ్లు చుట్టుకొని అరవిచ్చిన తామర పువ్వులు చేత పట్టుకుని ఉన్నారు. బండిలో వర్తకుణ్ణి ఆపి రథంలో ఉన్న రాజపురుషుడు ప్రసంగవశాత్తు అంటున్నట్టుగా, ఏమి వర్షమయ్యా బాబు, కడవలతో కుమ్మరించేసింది. అదిగో ఆ అడవి దాటితే అంతా జలమయమే, ఏళ్ళు ఊళ్ళు ఏకమైనాయి. అటువంటి ప్రదేశానికి పోబోతూ ఇలా కష్టపడి పీపాలతో నీళ్లు మోసుకుపోవడం ఎందుకయ్యా, చాదస్తం కాకపోతే అన్నాడు. నిజమేనని నమ్మి దూరాలోచన లేని వర్తకుడు పీపాలలో నీళ్లన్నీ పారబోయించి వేశాడు. తీరా చూస్తే ఎంత దూరం పోయినా ఆ అడవి కనబడుతూనే ఉంది గాని అది చేరుకోవడం మట్టుకు జరగలేదు. వర్తకుని పరివారానికి దాహం వేసింది. తాగడానికి గుక్కెడు నీళ్లైనా లేకపోయినాయి. గొంతులెండిపోయి అంతా ఒక్కొక్కసారి ఎడారిలో దిక్కులేక మరణింపసాగారు. అలా మరణించిన జనాన్ని రాజపురుష రూపంలోనూ పరివార రూపంలోనూ వచ్చిన భూతాలు ఆహారంగా చేసుకున్నాయి. క్రమంగా దప్పిక బాధ వల్ల మనుషులలాగే ఎడ్లు సోలుపోయినాయి. వాటిని ఆ భూతాలు బలిగొన్నాయి. అక్కడ అస్థిపంజరాల పోగులు పడినాయి. బళ్లలో సామాను మాత్రం అలాగే ఉండిపోయింది. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత బోధిసత్వుడు కూడా అదే త్రోవను బయలుదేరాడు. అతను సరిపడా తినుబండారాలు, పీపాల నిండా నీళ్లు నింపుకుని ప్రయాణమయ్యాడు. బళ్ళు ఎడారి వరకు వచ్చేసరికి బోధిసత్వుడు పరివారంతో, నాతో చెప్పకుండా ఎవళ్ళు ఒక్క చుక్కైనా నీళ్లు పారబోయకూడదు. ఇక్కడ ఉన్నవన్నీ విషవృక్షాలు, నన్నడగకుండా వాటి నుండి ఒక్క ఆకైనా తుంపవద్దు అని హెచ్చరిక చేశాడు. తీరా ఎడారి మధ్యకు వెళ్ళగా మునుపటిలాగానే అపూర్వమైన రథంలో రాజపురుషుడు పరివారంతో సహా ఎదురు వచ్చాడు. వాళ్ళు వేషాలు చూడగానే బోధిసత్వుడు సంగతి గ్రహించి వేశాడు. ఇది వరకు లాగానే రాజపురుషుడు నీళ్ల పీపాలు చూచి వేళాకోళం చేశాడు. అప్పుడు బోధిసత్వుడు, కొత్త నీరు ముందు కనిపించనివ్వని, నిలవ నీరు పారబోయడం ఎంతసేపు అన్నాడు. ఇక రాజపురుషుడు చేసేది లేక జారుకున్నాడు. అయితే అతడు చెప్పిన మాటలు బళ్ళ వాళ్లలో కొంతమందికి నమ్మకం తోచి పీపాల నీళ్లు పారబోయడానికి సిద్ధపడ్డారు. అప్పుడు బోధిసత్వుడు వాళ్లతో, ఎడారిలో నీటి వసతి ఉన్నట్టు ఎప్పుడైనా మీరు విని ఉన్నారా? మీలో ఒక్కళ్ళకైనా చల్లటి వర్షపు గాలి ఒంటికి తగిలిందా? కనుచూపు మేరలో ఒక చిన్న మేఘమైనా మీరు చూసారా? ఒక్కసారైనా మెరుపు మెరిసినట్టు కంటికి అగపడిందా? ఆ పెద్ద మనిషి చెప్పినట్టు ప్రదేశమంతా గొప్పగా వర్షించిందనే అనుకుందాం. ఉరుములు యోజనాల దూరం వినబడతాయి కదా, మీ చెవులకు ఒక్క ఉరుమైనా వినపడిందా? ఇలా అని ఇలా ప్రశ్నలు వేసేసరికి సమాధానం చెప్పలేక వాళ్ళు తెల్లబోయారు. ఇక మారు మాటలాడలేదు. అప్పుడు బోధిసత్వుడు, చూడండి, వాళ్ళు నిజమైన మనుష్యులు కాదు, మానవాకృతి దాల్చిన భూతాలు. వాళ్ళ మాటలు విని మనం నీళ్లు పారబోసుకుని కూర్చుంటే అప్పుడు దాహం వేసినప్పుడు గుక్కెడు నీళ్లైనా ఉండవే. దప్పిక వల్ల మనం మరణిస్తే మింగేయవచ్చునని వాళ్ళ ఉద్దేశం, తెలిసిందా? కనుక ఒక్క చుక్కైనా నీళ్లు పోనీయకండి అని మళ్ళీ హెచ్చరించాడు. అతను పరివారము కొంత దూరం సాగేసరికల్లా రెండవ వర్తకుని 500 బళ్ళు, వాటి నిండా సామానులు కనిపించినాయి. అక్కడ అస్థిపంజరాలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ఇవి చూచి అంతా ఎంతో ఆశ్చర్యపోయారు. అప్పుడు బోధిసత్వుడు, చూచారా, దూరాలోచన లేక నీళ్లన్నీ పారబోసుకున్నందువల్ల ఆ వర్తకునికి చివరికి ఏ గతి పట్టిందో అంటూ వాళ్లకు అసలు సంగతి నచ్చచెప్పాడు. తెల్లవారగానే అతడు ఆ బళ్లను కూడా తీసుకుని వెళ్ళదలిచిన దేశం వెళ్ళాడు. చాలా లాభం గడించి పరివారంతో సహా క్షేమంగా తన నగరానికి వచ్చి సుఖంగా ఉన్నాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.